హలో అండి, ఇక్కడ యాక్చువల్గా మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నది హిందూ సక్సెషన్ యాక్ట్ అనుకున్నాం కదా, ఆస్తి పంపకాల కోసం. దాన్ని ఒక టూ పార్ట్స్గా చెప్తాను చూడండి. ఇప్పుడు ఎవరైతే ఫస్ట్ పేరెంట్ ఉంటారో ఆస్తి ఉన్న అతను ఫాదరు, టూ పార్ట్ ఇక్కడ సింపుల్ లైన్లో చెప్తూ చూడండి. ఇక్కడ డైడ్, ఇక్కడ అలైవ్. వీలునామా లేకుండా ఆయన చనిపోతే అప్పుడు ఆయన ప్రాపర్టీని మనము చేసేదాన్ని కోపరెన్సీ అంటాం మనం. కోపరెన్సీ. వీలునామా ఉన్నప్పుడు ఏంటంటాం మనం? వీలునామా అంటే మీన్స్ లైవ్లో ఉన్నప్పుడు దాన్ని పార్టీషన్ అంటాం మనం. ఈ పార్టీషన్ అంటే ఇందులో మనం చాలా సింపుల్ అండి, పర్మనెంట్ అంటే ఇందులో మనం చేసే షేర్ అనేది ఫాదర్, సన్, ఇద్దరు కొడుకులు, son one, son two, daughter ఉందనుకోండి. One share, one share, one share, one share, ఈ వన్ టూ త్రీ ఫోర్ నలుగురికి నాలుగు షేర్లు ఇస్తారు ఆయనకున్న దానిలో. ఇది క్లియర్. ఈయనకి ఏదైతే ఫాదర్కి వచ్చే వన్ షేర్ అనేది ఆయనకు మాత్రమే అది రూల్. అంటే son son one, son two, daughter కని ఏమీ ఉండదు పార్టీషన్, ఎందుకంటే ఆయన ఎలైవ్లో ఉన్నాడు. సో అందరూ ఒప్పుకుంటేనే చేసిన పార్టీషన్ ఇది. అలా ఈ కాపరెన్సీ ప్రాపర్టీ అంటే ఏంటంటే మనకి ఆయన వీలునామా లేకుండా ఏమంటే చచ్చిపోయాడు అనుకోండి, అప్పుడు అప్పుడు ఎలా వేస్తారంటే మనకి ఇక్కడ కూడా సేమ్ మళ్ళీ father, son one, son two, next ఇక్కడ వచ్చేసరికి డాటర్ అండి. ఇక్కడ కూడా సేమ్ ఒక షేరు, ఒక షేరు, ఒక షేరు, వన్ షేరు, సేమ్ ఇక్కడ వేసినట్టు వేస్తారు. కాకపోతే ఇక్కడ ఈ కోపరెన్సీ ప్రాపర్టీలో రూల్ ఏంటంటే ఇప్పుడు ఈ ఫాదర్కి వేసే వన్ షేర్ ఉంది కదా, కోపరెన్సీ అంటే ఏంటంటే ఆయన మీద డిపెండెంట్స్ అనమాట మనకు వీళ్ళు. అప్పుడు ఎవరెవరు డిపెండెంట్స్ అవుతారు? వైఫ్ అవుతుంది, నెక్స్ట్ వచ్చేసరికి సన్ అవుతాడు, నెక్స్ట్ డాటర్ అవుతాడు, డాటర్ డాటర్ అవుతుంది, తర్వాత ఎవరైతే చచ్చిపోయాడో వాళ్ళ మదర్ అవుతుంది. ఇప్పుడు ఏదైతే ఈ ఫాదర్కి వచ్చే వన్ షేర్ని వైఫ్కి, సన్కి, డాటర్కి, వాళ్ళ మదర్కి ఈక్వల్గా డివైడ్ చేస్తారు. దీనికి దానికి అది తేడా అర్థమైంది అనుకుంటా. ఇందులో ఈ కోపరెన్సీ ప్రాపర్టీ పార్టీషన్కి ఏంటంటే పార్టీషన్ ఏదైతే అతను ఎలవిలో ఉండేటప్పుడు వేసే షేర్ మొత్తం అంతా కూడా ఫాదరు, సన్ను, సన్ డాటర్ ఇవి ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేస్తారు. ఎవరితో వాళ్ళదే, ఇందులో ఒకరితో ఒకరి ప్రమేయం ఉండదు. ఈ ఇది ఏదైతే ఉందో వీళ్ళకి ఇవ్వాలంటే ఇవ్వచ్చు, వాళ్ళు అమ్ముకున్నట్టు వాళ్ళ ఇష్టం అది. కానీ ఇందులో ఏంటి కోపరెన్సీ ఏంటి అవుతుంది, ఇక్కడ కూడా సేమ్ అంతే, వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పి షేర్స్ ఈక్వల్గా వేస్తారు. ఈక్వల్గా వేసినాక తర్వాత ఈ ఏదైతే ఫాదర్కి వచ్చే ఈ షేర్ ఉంది కదా, దీన్ని మళ్ళీ ఆయన కోపరెన్సీ వైఫ్, సన్ను, డాటర్ అంటే ఎవరు ఈ పైన ఉన్న వాళ్ళు, ఈ ఎవరైతే ఫాదర్ యొక్క మదరు వీళ్ళకి ఉంటుంది అనమాట మనకి షేరు. అర్థమైంది అనుకుంటా మీకు. ఈ లాజిక్ ప్రకారమే మనం ఆస్తి పంపకాలు ఎవరైనా హిందూ హిందూ సక్సెషన్ యాక్ట్లో మనకు అర్థమవుతుంది. క్లియరా?